Welcome back to our channel Noora Kitchen. Macaroni చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా సింపుల్గా తయారైపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మక్రూని తయారీ విధానం చూద్దాం. పెనం పెట్టి ఆయిల్ వేసుకోవాలి. సన్నగా తరిగిన ఎర్రగడ్డలు వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. చూడండి, కలర్ చేంజ్ అయ్యేలా వేయించుకోవాలి. మక్రూని ఉడికించుకోవాలి. అల్లం తెల్లగడ్డ పేస్ట్ వేసుకొని వేయించుకోవాలి. ఇలా పచ్చివాసన పోయేట్టుగా వేయించుకోవాలి. టమోటా ముక్కలు వేసుకోవాలి, కొత్తిమీర వేసుకోవాలి. మంట హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
చికెన్ శుభ్రంగా కడిగి పెనంలో
కారపొడి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. సాల్ట్ వేసుకోవాలి రుచికి సరిపడా. ఇలా వేయించుకోవాలి. చూడండి, చక్కగా ఇలా ఫ్రై కావాలి. కోడిగుడ్లు పగలగొట్టి వేసుకోవాలి. ఇలా వేయించుకోవాలి. ఇలా ఉడికించుకున్న మక్రూనిని తీసుకొని ఇలా కోడిగుడ్ల ఫ్రైలో వేసుకోవాలి. ఇలా బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా చక్కగా ఫ్రై చేసుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇండియా దుబాయ్ వీడియోలు వచ్చాయి చూడండి. మీరు కూడా ఇలా ఒక పారి ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది ఈ మక్రూని. చూడండి, చక్కగా రెడీ అయిపోయింది. Thank you for watching video.